Life is short, కానీ మనలో చాలామంది అంతులేని సమయం ఉందనుకుని జీవిస్తుంటారు. కానీ నిజం ఇదే, సాధారణ వ్యక్తి జీవితంలో కేవలం 30,000 రోజులు మాత్రమే ఉంటాయి. మీరు ఒకవేళ 30 సంవత్సరాలు అలా వయసులో ఉంటే ఇప్పటికే 11,000 రోజులు పైగా అప్పుడే గడిచిపోయాయి. ఇవి తిరిగి మళ్ళీ రావు. మన జీవితంలో మనం సెలబ్రేట్ చేసే మన బర్త్డే మనకు మిగిలి ఉన్న బ్యాలెన్స్ బర్త్డేలను గుర్తు చేస్తూ మనల్ని టెన్షన్ పెడుతూ ఉంటాయి. ఈ టెన్షన్ నుంచి బయటపడేందుకు మీ జీవితాన్ని అతి త్వరలో మీ యొక్క లక్ష్యాలను పూర్తి చేసే ఉద్దేశంతో ప్రారంభించండి. మన ఇవాల్టి టాపిక్ మీ సమయాన్ని ఎలాగోలా గడిపేద్దాం అని కాకుండా జీవితాన్ని ఆనందంగా ప్రతి క్షణం ప్రతిరోజు మరపురాని అనుభూతులతో ఎలా అనుభవించాలో కొన్ని శక్తివంతమైన వ్యూహాలను మీకు అందిస్తుంది. చాప్టర్ 1, టైంపై మన అవగాహన మరియు సైకాలజీ. మీరు గమనించారా? ఒకప్పుడు అత్యంత రుచిగా అనిపించే ఆహారం కూడా ఇప్పుడు టేస్ట్గా అనిపించదు. అదే మనం చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు జీవితం నిత్య నూతనంగా అనిపించేది. ప్రతి ఒక్కటి కొత్తగా ఉత్సాహాన్ని నింపేది. కానీ పెద్దయ్యాక అది మొనాటనీగా మారుతుంది. చిన్నప్పుడు కాలం చాలా వేగంగా పరిగెడుతుంది, కానీ పెద్దయ్యాక రోజు చాలా స్లోగా నడుస్తుంది. అందుకే ప్రతిరోజు కొత్త మార్గంలో ప్రయత్నించండి, కొత్తది నేర్చుకోండి, అందరికీ స్నేహితులుగా మారండి, కొత్తదనంతో జీవిత ప్రయాణాన్ని మీ వైపు లాక్కోండి. అప్పుడు కాలం మీకు తిరిగి సమృద్ధిగా అనిపిస్తుంది. Chapter 2, priority management. బిజీగా ఉండడం అన్నది ఒక సక్సెస్ఫుల్ జీవితానికి సంకేతంగా భావించకండి. జీవితంలో నిజంగా విలువైన దానికోసం సమయాన్ని కేటాయించండి. 80 ఏళ్ల వయసులో మీరు ఆఫీసులో గడిపిన సమయాన్ని గుర్తు చేసుకుంటారా? లేక కుటుంబం, స్నేహితులతో గడిపిన మధుర క్షణాలను స్మరించుకుంటారా? సక్సెస్ఫుల్ పీపుల్ యొక్క అసలు రహస్యం ఒకటే, అవసరం లేని పనులను తొలగించడం, అసలైన ముఖ్యమైన వాటిని జోడించడం. మీ జీవితానికి నిజమైన అర్థం ఇచ్చే పనుల కోసం సమయాన్ని అత్యంత జాగ్రత్తగా వాడండి. Chapter 3, relationship dynamics. మన బంధువులు లేదా ఫ్రెండ్స్తో మన రిలేషన్షిప్ బ్యాంక్ ఖాతా లాంటిది. మనం ఆత్మీయంగా మాట్లాడే ప్రతి మాట ఒక డిపాజిట్ లేదా విత్డ్రాయల్ లాంటిది. కొన్ని సందర్భాల్లో మనం ఒంటరిగా ఎదుర్కోలేని సమస్యలు ఇతరుల సహకారంతో సాధించవచ్చు. స్వచ్ఛమైన రిలేషన్స్ మన జీవితాల్లో ఆనందాన్ని, ఆహ్లాదాన్ని నింపుతాయి.
చాప్టర్ 4, నిరంతర అధ్యయనం మరియు గ్రోత్. ఏదైనా నేర్చుకోవడానికి వేగవంతమైన మార్గం దాన్ని మరొకరికి నేర్పడమే. మీ కష్టాలు మీకు నిపుణుడి కంటే గొప్ప గురువుగా మారుస్తాయి. మీకు మీరే కొంత అజ్ఞానవంతులుగా ఉండడానికి ఆహ్వానించండి. లిమిటేషన్స్ అన్నవి అడ్డంకులు కావు, అవే మీకు శక్తి. పరిమితులు సృజనాత్మకతను ప్రేరేపిస్తాయి. మంచి అవకాశాలకు స్థలం సృష్టించడానికి మీకు అంతగా ఉపయోగపడని పనులను త్వరగా వదిలించుకోండి. Chapter 5, financial wisdom. జీవితంలో ఎదుగుదల అంటే కేవలం డబ్బును సంపాదిస్తూ కూడబెట్టడమే కాదు, మన జీవితాన్ని ఆనందంగా అనుభవిస్తూ సఫిషియంట్ టైంతో స్వతంత్రంగా జీవించడం. అత్యంత సమయం కష్టపడి ఎక్కువ సంపాదించడం కంటే సంతోషంగా జీవిస్తూ కొంత తక్కువ సంపాదించడం అలవాటుగా చేసుకోండి. ఎప్పుడో దొరికే సుఖం కొరకు కూడబెట్టడం కంటే మీ ముందున్న ప్రస్తుత సమయాన్ని ఎంజాయ్ చేస్తూ ముందుకెళ్ళండి. నిజమైన సంపద అంటే మీ ఆదాయానికి తగ్గట్టుగా జీవించడం. Chapter 6, creative and healthy living. సృజనాత్మకతకు ఇన్స్పిరేషన్ యొక్క అవసరం లేదు. మన ముందున్న ఛాలెంజెస్ మన సృజనాత్మకతను ప్రేరేపిస్తాయి. ఎక్కువ ఆప్షన్స్ మన ముందుంటే మన క్రియేటివిటీ తగ్గుతుంది. అందుకే అంటారు, don't do different things, do the things differently అని. మీ ఆరోగ్యం మీ జీవితంలోని మీరు చేపట్టే ప్రతి పనిలో మీకు శక్తినిస్తుంది. మీరు 12 గంటలు అలసిపోయి పనిచేయాలా, లేక 8 గంటలు అత్యంత ఉత్పాదకతతో పనిచేయాలా? నిద్ర అనేది ఒక లగ్జరీ కాదు, అది అనివార్యం. మనం కొద్ది కొద్దిగా చేసే శారీరక వ్యాయామం మన శరీరాన్ని పటిష్టంగా ఉంచుతూ మన మానసిక స్పష్టతను పెంచుతుంది. రోజంతా చిన్న చిన్న వ్యాయామాలు చేయడం ద్వారా మీ శక్తిని కాపాడుకోగలరు. కాలం అందరికీ ఒకే రకంగా దొరికే ఒక అమూల్యమైన బహుమతి. ప్రతి క్షణం ఓ కొత్త అవకాశం, మీ కలలను సాకారం చేసే ఒక ఆయుధం. సమయాన్ని సమర్థవంతంగా ప్లాన్ చేయడం అన్నది జీవితాన్ని ఉన్నత శిఖరాలకు చేర్చడంలో కీలకం. వ్యర్థమైన క్షణాలు తిరిగి రావు. అందుకే ప్రతి నిమిషాన్ని మీ ఆనందంతో, మీ యొక్క విజయాలతో నింపండి. నమస్తే.